గ్రామ పంచ తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడుతుండడం దగ్గర పడుతుండడంతో గ్రామాల్లోని కోలాహల ఎన్నికల వాతావరణం నెలకొ నెలకొంది. ముఖ్యంగా నేను ఈ వీడియో చేసేది ఏంటంటే సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థుల గురించి మాత్రం చేస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదో గొప్పలకు పోయి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి భారీ ఎత్తున ఖర్చు చేసుకొని మళ్ళీ ఆ సొమ్మును రి రికవర్ చేసుకోవడానికి బయట అప్పులు, బయట పనులు టెండర్స్ తీసుకెళ్ళి వేరే అలవాట్లకు మా వేరే అలవాట్లకు అలవాటు పడి మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని కోల్పోవద్దని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే గత సంవత్సరం గత గత టర్మ్ పోయినసారి సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు గత ప్రభుత్వంలోని కాకుండా ప్రభుత్వ పనులు చేసి ఇప్పటికీ బిల్లులు రాక చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికీ చాలామంది సర్పంచ్ సర్పంచ్ బిల్లులు ప్రభుత్వం వద్ద పెండింగ్ ఉన్నాయి. మీరు ఏదో ఊర్లే గొప్పకు పోయి ప్రెస్టేజ్ ఇష్యూలాగా తీసుకొని లక్ష లక్షలు కోట్ల కోట్లు తీసుకొచ్చి మీరు సర్పంచ్గా నిలబడి ఈ అప్పుల పాలు కాకండి. నేను ఊర్లో పేరు నిలుపుకోవడానికి నేను ఈ పనులు చేస్తాననేసి మీరు టెండర్లు చేసుకుంటూ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకోవద్దు. ఒక్కసారి మీరు డబ్బులు ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్లకు నిలబడి ఎవరైతే మిమ్మల్ని జెన్యూనిటీ చూసి, మీ వ్యక్తిగతను చూసి, మీ పద్ధతిని చూసి ఓటేస్తారో అది మాత్రమే మీ ఓట్లుగా పరిగణించి ముందుకెళ్ళాలని కోరుతున్నాం. అంతేకాకుండా అలా కాకుండా డబ్బులతోని మీ ఓటు హక్కును కొనుక్కు డబ్బులకు ఓటు హక్కు కొనుక్కుంటా అని ఆశపడితే మాత్రం మీకు ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్స్ వస్తుంటాయి, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ వస్తుంటాయి, అప్పుడు భారీ ఖర్చు పెట్టాల్సి వస్తుంటుంది. సో తస్మా జాగ్రత్త. మీరు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు మీరు వ్యక్తిగతంగా మీరు ఎక్కడో అప్పులు తీసుకొచ్చి మాత్రం పోటీ చేయొద్దు. మీరు మిమ్మల్ని నమ్మి ఎవరైతే ప్రజాదరణ పొంది పొందుతారో మీ వారు మాత్రమే నిలబడి ఎన్నికల్లో పోటీ చేయాల్సిందిగా కోరుతున్నాము. గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకోవద్దు అనేసి మేము కోరుతున్నాం.